నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు వేదిక astrologer avinash das ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు ఏంటి లయన్ అని రాశారు?
సో ఇది యాక్చువల్గా confidence కోసం. ఇది మీకు తెలుసు, అడవిలో బాగా confident గా ఎవరు మాట్లాడతారు?
లయన్.
లయన్. ఇప్పుడు ఒక డాక్టర్ తీసుకోండి, నిజంగా మాట్లాడాలంటే మెడికల్ షాప్లో యాభై మందులే ఉంటాయండి. అవే మందులు ఇస్తారు డాక్టర్లు, కొత్తగా వాళ్ళు ఏం కనిపెట్టి ఏమి ఇయ్యట్లే. కానీ confident గా ఎవరైతే చెప్తారో ఆ డాక్టర్ దగ్గరే పేషెంట్లు ఉంటారు. ఎవరైతే confident గా ఉండరో వాళ్ళ దగ్గర పేషెంట్లు ఉండ ఉండరు ఉండరు చూడండి, same doctor, same degree M B B S, కొంతమంది దగ్గర కుప్పలు కుప్పలు, అసలు చైర్ కూడా దొరకదు కూర్చోడానికి. కొంతమంది దగ్గర అసలు ఎవ్వరు ఉండదు. అంటే confidence ఉండదు ఆడికి చెప్పడానికి, ఆడేదో రాసి ఇచ్చేస్తాడు. confidence చెప్పే confidence. డాక్టర్ అంటే చాలామంది చదువు అనుకుంటారు, చదువు వేరు, ప్రాక్టీస్ వేరు. ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు డాక్టర్ చాలా confident గా ఉండాలి. సో ఎవరికైతే confidence లెవెల్స్ డౌన్ ఉంటాయో, మళ్ళీ హెచ్ఆర్లు, ఇంజనీర్లు అంటే కోడింగ్ చేస్తారు, పెద్దగా మ్యాన్ టు మ్యాన్ ఇంటరాక్షన్ ఉండదు, వాళ్ళు వాళ్ళ సిస్టమ్ అంతే, వాళ్ళ లోపల స్ఫూర్తి ఉంటుంది, వాళ్ళు కోడింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. కానీ రోజువారీ జీవితంలో confident గా మాట్లాడాలంటే, ఇప్పుడు నేను మీతో confident గా మాట్లాడాలి, confident గా మాట్లాడాలంటే ఇద్దరు బాగా మాట్లాడతారు, ఒకళ్ళు మోసం చేసేవాళ్ళు
<laughs>
అత్యద్భుతంగా మాట్లాడతారు.
అవును.
పాపం నిజాయితీగా ఉన్నవాళ్ళు చెప్పలేక, భయం భయంగా మింగలేక నిజంగా చాలా మంచిగా మాట్లాడతారు, కానీ confidence ఉండదు.
భయం భయంగా
ఈ మోసం చేసేవాడు మాత్రం కళ్ళలో కళ్ళు పెట్టి బాడీ లాంగ్వేజ్, పాస్చర్, సీటింగ్, ఆ డ్రెస్ కూడా అసలు అద్భుతంగా ఉంటుంది.
అవును,
పైనుంచి కింద దాకా బ్రాండెడ్ చొక్కా వేసుకుంటాడు, గోల్డ్ వాచ్ వేసుకుంటాడు. వీడు పాపం అండర్ confident ఫెలో, ఆడికి ఏం వేసుకోవాలో తెలియదు, మ్యాచింగ్ కూడా తెలియదు ఆడికి పాపం కదా, మ్యాచింగ్ తెలీదు, ఎలా మాట్లాడో తెలియదు, కానీ సబ్జెక్టులో విపరీతమైన నైపుణ్యం ఉంటుంది ఆడికి,
యా, <laughs> అవును. confidence మాత్రం లోపిస్తుంది.
లోపిస్తుంది. అలాంటి వాళ్ళు వ్యాపారాలు పెట్టినా దెబ్బతింటుంది, వాళ్ళు హెచ్ఆర్గా ఉన్నా దెబ్బతింటుంది. ఇప్పుడు మీరు వ్యాపారం చేస్తున్నప్పుడు మెయిన్గా వ్యాపారం చేస్తున్న వాళ్ళు చూడండి, కిరాణా షాపుల్లో కొంతమంది బాగా నడుస్తాయి, కొంతమంది అస్సలు నడవవు. మాట ఎంత ప్రేమగా మాట్లాడతావు, ఎంత confident గా మాట్లాడతావు అంటే లైఫ్లో చాలా ఇంపార్టెంట్ అండి confidence, బిహేవియర్ అనేది.
confident ఎవరికైనా ఇంపార్టెంట్ కదా.
అవును, కొన్ని సెక్టర్స్కి అయితే చాలా ఇంపార్టెంట్, కొన్ని సెక్టర్స్కి అంత అవసరం లేదు. కొన్ని సెక్టర్స్ దానికవే అట్లా ఆన్లైన్లో బిజినెస్ చేస్తారు, ఏం లేదు, డైరెక్ట్ ఆర్డర్స్ వస్తాయి, పంపించేస్తారు త్రూ కొరియర్, వాళ్ళ confidence అవసరం లేదు. కానీ ఫేస్ టు ఫేస్ సేల్స్ ఉంటాయి కదా, వాళ్ళు మెయిన్గా షాపుల వ్యాపారస్తులు, ప్రతి మనిషికి అవసరమే చెప్పాలంటే ఎక్కడో అక్కడ.
confidence పని ఉంటుంది.
స్టూడెంట్స్కి కూడా confidence తగ్గితే ప్రజెంటేషన్ ఇవ్వలేరు. ఆ పీపీటీ ప్రజెంటేషన్ ఇస్తారు కదా పవర్ పాయింట్ది, సరిగ్గా ఇవ్వలేరు. ఎగ్జామ్లో మార్కులు హండ్రెడ్ మీద హండ్రెడ్, ప్రజెంటేషన్లో వందకి ముప్పై ఐదు, ఇలా అయిపోతుంది. కింద చూస్తారు, టీచర్ కళ్ళు పెట్టి కళ్ళు చూడలేరు, స్టూడెంట్స్ కళ్ళు పెట్టి కళ్ళు చూడలేరు, కింద చూస్తూ ఉంటారు. చాలామంది మీరు గమనించారా, ఐ కాంటాక్ట్ ఇవ్వరు, కింద చూస్తారు,
ఐ కాంటాక్ట్ ఇవ్వరు. ఐ కాంటాక్ట్ ఇవ్వట్లేదంటేనే confidence లేదని అర్థం.
confidence లేదు. అసలు ఇటుపక్క అటుపక్క చూస్తున్నారంటే వేరే రీజన్ ఉంటుంది, ఏదో ఆలోచిస్తున్నారు, లేకపోతే ఎదురు అంటే పట్టించుకోవట్లేదు, నువ్వెంత నేనంత.
ఏదో ఆలోచిస్తున్నారో.
కొంతమంది కింద చూస్తారు, అసలు అది నడవడం కూడా కింద చూసి నడుస్తారు, రోడ్ దాటడం కూడా కింద చూసి దాటుతారు.
అవును, కొంతమందిని చూస్తుంటాం.
అవును, అంటే చాలా ప్ర చాలా కష్టపడతారు కానీ ఆ confidence ఉండదు ఎందుకో అది.
ఏం చేయాలి మరి ఇది?
అలాంటి వాళ్ళు బేసిక్గా మనం వాస్తులో లయన్ సింహం బొమ్మని నార్త్ నార్త్ ఈస్ట్ ఇమ్యూనిటీ డైరెక్షన్లో పెట్టాలి. ఇమ్యూనిటీ వస్తేనే మనిషికి confidence వస్తుంది. ఫస్ట్ లోపల స్ట్రెంగ్త్ రావాలి. అది కొంతమంది పుట్టుకతో వస్తుందండి. ఇప్పుడు కృతికా నక్షత్రం లాంటి వాళ్ళు ఫైర్ పుట్టుకతో వస్తుంది.
<laughs>
ఇప్పుడు వాళ్ళకి ఇంకా తిరుగులేదు. తర్వాత ఈ ఫైర్ రాసులు ఉంటాయి. ఇప్పుడు ధనస్సు రాశి ఫైర్ రాశి ఉంటుంది, కొంచెం confidence confidence ఉంటుంది.
వాళ్ళ confidence
కానీ కొన్ని రాశులు ఉండవు. కొన్ని రాసులు కొన్ని నక్షత్రాలు కొంచెం పూర్గా ఉంటారు. ఇప్పుడు భూరాశులు అనుకోండి, ఇప్పుడు వృషభ రాశి చాలా స్టేబుల్గా గ్రౌండెడ్గా అర్థం చేసుకుంటూ మా మంచి కాన్ఫిడెన్స్తో మాట్లాడతారు. ఇప్పుడు నీళ్ళ రాశులు ఉంటారు, వాటర్ రాశులు కొంచెం ఎమోషనల్ అయిపోతారు అప్పుడప్పుడు, confidence కొంచెం ఇటు అటు ఫ్లక్చువేట్ అవ్వచ్చు. ఇంకోటి ఈ గాలి రాశులు, వీళ్ళు వీళ్ళ గురించి ఏం చెప్పాలి, గాలితో పాటే ఇంకా వీళ్ళు ఉంటే మొత్తం పైకి లేకపోతే మొత్తం కిందకి వెళ్ళిపోతారు వీళ్ళు.
<laughs>
సో ఈ గాలి రాశులు, air based signs, water based signs కొంచెం confidence ప్రాబ్లం ఉంటుంది.
ఉంటుంది.
సో వీళ్ళు ఈ లయన్ని నార్త్ నార్త్ ఈస్ట్ ఇంట్లో ఇంట్లో నార్త్ నార్త్ కరెక్ట్ కంపాస్తో మెజర్ చేసుకొని నార్త్ ఈస్ట్ నుంచి కొంచెం మీరు సైడ్కి వస్తే నార్త్ నార్త్ ఈస్ట్ ఉంటుంది. మీరు వాస్తు వాస్తు చక్రం గూగుల్లో డౌన్లోడ్ చేసి కరెక్ట్ యాంగిల్ ఫిక్స్ చేస్తే కంపాస్తో, లేకపోతే నార్త్ నార్త్ ఈస్ట్కి పెట్టేయండి. జస్ట్ నార్త్ నార్త్ ఈస్ట్కి north side, just north east కొంచెం ఇటు కొంచెం ఎక్కువ కాదు, థర్టీ డిగ్రీస్ అంతే, ఎక్కువ కాదు, కొంచెం కొంచెం పెట్టుకుంటే సార్.
జస్ట్ కొంచెం థర్టీ డిగ్రీసా పెట్టుకుంటే అంటే ఈశాన్యం, నార్త్ ఈస్ట్ అంటే ఎగ్జాక్ట్లీ ఈశాన్యము, కొంచెం అటు పక్క.
ఈశాన్య ఈశాన్యం కొంచెం కొంచెం అటు పక్కకి అంతే. ఈ లయన్ బొమ్మ పెట్టుకోండి.
ఎట్లా అదేమన్నా మెటల్ దా పోస్టర్ పెట్టుకోవచ్చా ఎట్లా
మీరు బేసిక్గా వాస్తు లయన్ అని కొడితే ఫెంగ్షూయి లయన్, వాస్తు లయన్, మహావాస్తు లయన్, బేసిక్గా మీరు మహావాస్తు లయన్ అని కొట్టండి.
దొరుకుతా?
మహావాస్తు లయన్ అని పెడ కొడితే మీకు with colour, with size, with performance అన్నీ పర్ఫెక్ట్గా వస్తాయి.
కలర్కి ఏమైనా ఉందా?
నెక్స్ట్ లయన్ కలర్ తెలుసు కదా మీకు, అది లయన్కి ఒక కలర్ ఉంటుంది, ఒక టిపికల్ కలర్ ఉంటుంది, అదే కలరు ఆ జుట్టు అదంతా ఉంటుంది.
యా, బ్రౌన్.
సో ఆ నేను చెప్పిన మహావాస్తు లయన్ అని గుర్తుపెట్టుకోండి. మహావాస్తు లయన్ అని కొడితే అది ఆర్డర్ చేసేయండి. మీకు ఏదైనా వాస్తు సంబంధించిన ఐటమ్ చేయాలనుకోండి, ఇప్పుడు గుర్రాలు ఆర్డర్ చేయాలి, మహావాస్తు రెడ్ హార్సెస్, మహావాస్తు వైట్ హార్సెస్ అని కొడితే వాళ్ళు ఆ మెటల్ కూడా కస్టమైజ్డ్గా ఏది పెట్టాలో అది పెడతారు. ఆ మెటలు, ఆ కలరు, ఆ షేపు, ఆ సైజు. మహావాస్తు అని గుర్తుపెట్టుకోండి, వాస్తు కాకుండా మహావాస్తు. సో ఈ లయను ఈ డైరెక్షన్లో పెట్టుకుంటే మెల్లిమెల్లిగా confidence వస్తుంది, వ్యాపారం ఇంప్రూవ్ అవుతుంది.
రైట్.
మగవాళ్ళని కాదు ఆడాలని కాదు, మనం చూస్తూ ఉంటాం మగవాళ్ళలో కూడా కొంతమంది ఆడవాళ్ళు కూడా సింహాల్లాగా ఉంటారు. శివాంగి అంటారు, శివంగి అంటారు, శివంగి.
శివంగి అంటారు వాళ్ళు. శివ అవును.
మగవాళ్ళు తక్కువ ఉంటుంది, ఆడవాళ్ళు ఎక్కువ ఉంటుంది. కొంతమందిని చూస్తూ ఉంటాం. మామూలుగా జనరల్గా ఏమనుకుంటాం, ఆడాలంటే పాపం అంత ధైర్యం ఉండదేమో, కొంత కొంతమంది అనుకుంటారు ఆడామంటే కొంచెం అనుకుంటారు సెన్సిటివ్.
సెన్సిటివ్ అని అనుకున్నా లేకపోతే
కానీ మగవాళ్ళలో కూడా ఉన్నారు, చెప్పలేము కదా ఏ రాశిలో ఎవరు ఎట్లా ఏది. సో అలాంటి వాళ్ళు ఖచ్చితంగా లయన్ని పెట్టుకోవాలి. ఇప్పుడు confidence ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళకి అవసరం లేదు. ఇప్పుడు శివాంగి వాళ్ళు అసలు వాళ్ళు అసలు <laughs> కాదు
వాళ్ళకి అవసరం ఓవర్ confidence అయిపోతుంది కదా. ఆల్రెడీ confidence పెట్టుకుంటే ఓవర్ అయిపోతుంది, ఓవర్ అయితే హ్యాండిల్ చేయలేం.
ఓవర్ అయిపోతుంది, హ్యాండిల్ చేయలేము. సో వాళ్ళకి దేవుడి దయ ఉంది, అదృష్టం ఉంది, confident గా మాట్లాడుతున్నారు. సో వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు.
పిల్లల్లో లే చిన్న పిల్లల్లో కూడా ఒకవేళ వాళ్ళ confidence లోపిస్తోందండి, బాగా చదువుతాడు మర్చిపోతాడు, లేకపోతే భయం ఉంటుంది ఎగ్జామ్స్కి వెళ్ళేప్పుడు, అలాంటి వాళ్ళకి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది కదా సింహం.
అవును, అలాంటి వాళ్ళకి సింహం ప్లస్ కొంతమంది ముసలి వాళ్ళు ఉంటారు, అది వృద్ధులు, వాళ్ళు కూడా మేము అయ్యో చనిపోతామేమో ఏ పిచ్చి పిచ్చిగా ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళు పెట్టండి, కొంచెం ధైర్యంగా ఉంటారు.
రైట్
చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏ వయసులో ఉన్న వాళ్ళకి కొంచెం ధైర్యం అనేది అవసరం మనిషికి.
రైట్ అండి, బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు అవినాష్ గారు. Thank you.
Thank you, thank you.